తిరుపతి జిల్లా కేవీబీపురం మండలం పాతకాలువ రాయల చెరువు గండిపడి కలత్తూరు గ్రామంలో నీరు ఉధృతంగా ప్రవేశించిన ఘటన గురువారం ఉదయం సుమారు 5 గంటల సమయంలో చోటు చేసుకుంది. ఈ అనుకోని ఘటనతో గ్రామం నీట మునిగిపోవడంతో జనజీవనం తాత్కాలికంగా అస్తవ్యస్తమైంది. సమాచారం అందిన వెంటనే పుత్తూరు సబ్ డివిజన్ డీఎస్పీ రవికుమార్, సీఐలు, ఎస్ఐలు మరియు కేవీబీపురం, Satyavedu, పిచ్చాటూరు పోలీస్ స్టేషన్ల సిబ్బంది హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకుని గ్రామస్తుల సహాయంతో సహాయ సహకారాలను ముమ్మరం చేశారు. తదుపరి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. గ్రామ ప్రజలతో మాట్లాడి వివరాలు తెలుసుకుని పోలీసు అధికారులు మరియు ఇతర శాఖల సిబ్బందితో కలిసి సహాయక చర్యల్లో సమన్వయంతో పర్యవేక్షించారు. ఎప్పటికప్పుడు నీటి మట్టం మార్పులను గమనిస్తూ అత్యవసరమైతే వెంటనే గ్రామ ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, సహాయక చర్యల్లో ఎటువంటి ఆలస్యం లేకుండా ప్రజల రక్షణకు ప్రాధాన్యతను ఇవ్వాలని ఎస్పీ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఘటన జరిగిన వెంటనే పోలీసులు మరియు గ్రామస్తుల సమన్వయంతో పనిచేయడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. దాదాపు 500 గృహాలు నీట మునిగే పరిస్థితులు ఏర్పడినా సమయోచిత చర్యల్లో ప్రజలను సురక్షితంగా తరలించగలిగామని తెలిపారు. పశువుల నష్టం జరిగిన చోట తక్షణం సహాయక చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అన్ని శాఖల సమన్వయంతో పునరావాస చర్యలు వేగవంతంగా కొనసాగుతున్నాయని తెలిపారు. ప్రజలను అప్రమత్తంగా ఉండాలని సూచిస్తూ ప్రభుత్వం మరియు పోలీసు శాఖల ప్రజల భద్రత కోసం పూర్తి స్థాయి సన్నద్ధతతో పనిచేస్తున్నాయని, ఎవ్వరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అధికారుల సూచనల ప్రకారం సహాయక బృందాలను సహకరించాలని తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో డైల్ 112 ద్వారా వెంటనే పోలీసులను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు.